Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసి గుంటూరు కారం శారీస్ అండి. ప్లెయిన్ ప్రింటెడ్ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ అని వస్తుంది. ఈ విధంగా అయితే కనుక ఉంటాయండి. అన్ని శారీస్ని చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ముందుగా పర్పుల్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే బుటా కాంబినేషన్లో వచ్చింది. నెక్స్ట్ అన్ని కూడా క్రాస్ డిజైన్తో వచ్చాయండి. ఇది ఒక్కటే సింగిల్ కలర్ ఇలా యాడ్ అయింది. స్మాల్ బుటా ఉంటుంది. అలాగే వాషబుల్ అండి, మీరు ఎలా వాష్ చేసుకున్నా పోవడం అయితే జరగదండి. చాలా బాగుంటుంది క్వాలిటీ కానీ. అలాగే మెయిన్ మనం ఎక్కడికన్నా వెళ్ళినా కూడా చక్కగా కట్టుకున్నా సింపుల్గా కావాలనుకుంటే కనుక మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఇది స్కై బ్లూ, ఇది లక్స్ గ్రీన్ షేడ్. బ్లౌజ్ కూడా మెయిన్ బ్లౌజే అట్రాక్షన్ అండి ఈ శారీకి అయితే. కట్ వర్క్ వస్తుంది, మల్టీ డిజైన్ ఉంటుంది. ఈ విధంగా చాలా బాగుందండి కాంబినేషన్ అయితే కనుక. ఇది డార్క్ స్కై బ్లూ షేడ్ వచ్చిందండి. ఇది వచ్చేసి వంగపూ కలరు, చాలా అరుదుగా వస్తుంది. ఇదైతే కనుక కొంచెం సాటిన్ శారీస్ రెండు ఉంటే యాడ్ చేశానండి. సేమ్ కాంబినేషనే, ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. కొంచెం ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళకైతే కనుక ఇవి చాలా బాగుంటుందండి. బ్లౌజ్ చూసుకున్నారంటే చూసారా, డిజిటల్ పట్టు బ్లౌజ్ అనేది వచ్చింది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ మాత్రమేనండి. వన్ తీసుకున్న all over India free shipping ఇవ్వటం జరుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. In the next video.